హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వేసవి కాలం వచ్చేసింది. ఇంకా మనకి చాలా వేడిగా ఉంటుంది కాబట్టి స్కూల్ నుంచి పిల్లలు వస్తానే ఏదైనా చల్లగా తాగాలని ఉంటుంది కదా. అందుకే మీకు శరబత్ అనే ఒక కూల్ డ్రింక్తో ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చెప్తాం. ఫస్ట్ గ్లాస్లో వాటర్ పోయాలి. తర్వాత శరబత్ పోయాలి. దీంట్లోనే షుగర్ ఉంటుంది ఫ్రెండ్స్, మనం ఏం షుగర్ వేసుకోబడలేదు. తర్వాత నిమ్మకాయని 4 చుక్కలు వేసుకోండి చాలు. తర్వాత ఐస్ క్యూబ్స్ 2 వేసుకోండి ఫ్రెండ్స్. మీకు కూలింగ్ ఇంకా కావాలంటే ఎంతైనా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. తర్వాత ఒక స్పూన్ తీసుకొని కలుపుకోండి ఫ్రెండ్స్. ఇంకా అంతే ఫ్రెండ్స్, ఒక్కసారి స్పూన్తో టేస్ట్ చేయండి ఫ్రెండ్స్. అది రుచికరంగా ఉంటే ఇంకా మీకు ఇష్టమైన శరబత్ రెడీ. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, కిందుండే బెల్ని మాత్రం మర్చిపోకండి. Bye bye.